హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే సింపుల్గా అయితే స్వీట్ చేస్తాను అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకు ఓన్లీ బియ్యపు పిండి ఉంటే చాలండి, ఏమీ అవసరం లేదు. ఏదైనా స్వీట్ మనకు తినాలి అనుకునేటప్పుడు ఇలా అయితే చేసుకోండి. అప్పటికప్పుడు 5 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు అన్నమాట. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. 1 కప్పు బియ్యం పిండి, అలానే అర కప్పు షుగర్ తీసుకోవాలి. బియ్యం పిండి వచ్చేసి మనకు పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యపు పిండి అయితే కాదన్నమాట. పంచదార అయితే నాకైతే తీపి సరిపోద్దని నేను అలా తీసుకున్నాను. మీకు తీపి ఇంకొంచెం తినేట వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రాగా అయితే వేసుకోండి. చూడండి, మనకు బియ్యం పిండి ఎక్కడ బరక లేకుండా మెత్తగా ఉండాలన్నమాట. పంచదారని మిక్సీ జగ్గులో వేసుకుని 2 లాలిక్కాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది అన్నమాట. మనకు చూడండి అలా మెత్తగా వచ్చేస్తుంది. ఒక పళ్ళెంలోకి బియ్యం పిండిని వేసేసుకోవచ్చు. మొత్తం షుగర్ వచ్చి మనకు మిక్సీ పట్టేటప్పటికి 1 కప్పు ఫుల్గా వచ్చేస్తుంది. షుగర్ని కూడా వేసేసుకుని బియ్యం పిండి పంచదార మొత్తం కలిసేలా ఒకసారి చేత్తో కలిపేసుకోవచ్చు. నీళ్ళు అయితే కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ షుగర్ పౌడర్ కింద వేసాం కాబట్టి మనకు వాటర్ తగిలేటప్పటికి అది కూడా మనకు తొందరగా కరిగిపోతుంది. నీళ్ళు అలా చేతిలోకి వేసుకుంటూ కలుపుకోండి. చపాతీ పిండిలా గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, మనం ఇలా కలిపేటప్పుడే మనకు లాలిక్కాయలు కూడా వేసాం కాబట్టి మంచిగా ఫ్లేవర్ అది చాలా బాగుంది అన్నమాట. ఇలా కూడా తినడానికి కూడా చాలా బాగుంది. చూడండి, అలా నేను ఒక రోల్ కింద చేసుకుని నేను ఒక 3 ముద్దల కింద తీసుకున్నాను. కలుపుకోవడానికి కూడా ఇలా చేయడం వల్ల మనకు ఈజీగా ఉంటుంది అన్నమాట. ఒక్కొక్క దానికి అలా మధ్యలో హోల్ పెట్టుకుంటున్నాను ఫుడ్ కలర్స్ వేసుకోవడం కోసం. చూడండి, దీంట్లో కొంచెం పిండి నాకు ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెం తీసేస్తున్నాను అనమాట, విడిగా బాల్స్ కింద చేసుకోవడానికని. సరిపడకుంటే అవసరం లేదు. చూడండి, ఇది ఫుడ్ కలర్ వచ్చి ఎల్లో అన్నమాట, లిక్విడ్ అండి ఇవి. నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి పింక్, నెక్స్ట్ వచ్చి బ్లూ కూడా వేసేసుకోవచ్చు. ఒక కలర్లోనే చేయొచ్చు. 3 కలర్స్ వేయడం వల్ల ఏంటంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా, పిల్లలు కూడా కొంచెం డిఫరెంట్గా ఉందనేసి తినడానికి కూడా బాగా ఇష్టపడతారు. చూడండి, మనం అలా మధ్యలో వేసేసుకుని ఒకసారి మధ్యలోనే అలా కలిపేసుకోవచ్చు. మొత్తం అంతా అయితే ఓపెన్ చేయకుండా మనకు ఆ లిక్విడ్ బయటికి రాకుండా కలుపుకోవచ్చు.
మొత్తం పిండిగా అంతా ఇలా కలిపితే పిండి అంతా ఒకే కలర్లో వస్తుంది కదండి, వైట్ అది షైనింగ్ అలా చేస్తే బాగుంటుంది అనేసి. చూడండి, పింక్ కూడా అలాగే కలిపేసాము. జస్ట్ అది లోనికి లిక్విడ్ అంతా లోనికి పెట్టేసి ఒక రోల్ టైప్లో చేసేసుకోవడమే. కొంచెం మైదా పిండి వేసుకుని ఇవి మనకు ఎంత మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా చేసుకోవచ్చు. చూడండి, చాకుతో మనం కొంచెం పైన అలా లైట్గా ఫ్రెష్ చేసి ఏళ్ళతోటి కట్ చేసుకుంటే ఒక షేప్ అన్నది వస్తాయి అన్నమాట. చూడండి, లైట్గా మనకు రౌండ్ షేప్ కాకుండా సి టైప్లో వచ్చాయి కదా. మీకు ఏ షేప్ కావాలితే ఆ షేప్లో అయితే తీసేసుకోవచ్చు. నేనైతే ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూసారా, మనకు బ్లూ అలానే వైట్ ఇలా మిక్సింగ్ బాగుంది కదా, మొత్తం అంతా మనకు బ్లూ లేకుండా. అందుకనే వేసిన లిక్విడ్ని మొత్తం పిండిగా అంతా కలపకుండా చేసాను అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొంచెం మైదా పిండి వేసుకుని పింక్ కూడా అదే విధంగా కట్ చేసేసుకోవచ్చు. సో నేను మొత్తం అన్నీ ఒకలానే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎల్లో మనకు లైటింగ్కి అలా కనబడుతుంది అన్నమాట. చూడండి, ఇందాక ఎక్స్ట్రాగా ఒక చిన్న పిండి ముద్ద తీసుకున్నాను కదా, దాన్ని అలా పొడవుగా అయితే సన్నగా చేసుకుని అలా కట్ చేసేసుకుని అలా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని బాల్స్ మూడిట్లోనూ కొన్ని కొన్ని వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు 1 లీటర్ వాటర్ తీసుకున్నాను ఒక గిన్నెలో. ఆ నీళ్ళు మనకు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇవి వేసేసుకుని ఉడకబెట్టుకోవడమేనండి. మనకు ఉడకడానికి అయితే సుమారు 15 నిమిషాల దాకా టైం పట్టింది. అలానే వేరే స్టవ్ మీద కూడా ఒక బాండి పెట్టేసి నేను ఉడకబెట్టేస్తున్నాను. చూడాల, మనకు ఎక్కువ ఉడికినా ఈ చిమిడిపోతాయేమో, ఈ లేకపోతే విడిపోతాయేమో అన్న భయం అయితే అస్సలు ఉండదన్నమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండండి ఉడికిపోయాయేమనేసి. పైన ఉడికిపోయినట్టు ఉంటే లోన మనకు పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. సో ఇవైతే మనకు చక్కగా ఉడికిపోయాయండి. మనకు ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే చెక్ చేసుకుంటేనే తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు వీటిలన్నిటిని ఒక చిల్లెడు జల్లెడలోకి తీసేసుకొని వేరే గిన్నెలో వాటర్, నార్మల్ వాటర్ తీసుకుని ఒకసారి వీటిని నార్మల్ వాటర్లో పెట్టేసి ఒకసారి అలా నార్మల్ వాటర్లో అయితే వాష్ చేసేసుకోవచ్చు. అటు ఇటు అలా దాంట్లో ఉన్న వేడంతా చల్లారే వరకు ఒక 2 మినిట్స్ అంటే ఒక 1 మినిట్ అయితే సరిపోతుందిలేండి. చూసారా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ పింక్ కూడా, సారీ ఎల్లో కూడా మనకు ఉడికిపోయాయి. వీటిని కూడా తీసేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా నార్మల్ వాటర్లో పెట్టుకుని ఒక్కసారి దాంట్లో వేడంతా దిగేంత వరకు తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవచ్చు. సేమ్ అలానే పింక్ కూడా సేమ్ ప్రాసెస్ అన్నమాట. అన్నిటిని ఒకేలా చేసేసుకోవచ్చు. మనకు విడిపోతాయేమో అన్న భయం అయితే అసలు ఉండదండి. అంతే, తీయగా చాలా బాగుంటాయి అన్నమాట. మీరైతే ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఏదైనా తినాలి అనుకుంటే ఇలా ఫుడ్ కలర్స్ వేసుకోకపోయినా పర్లేదు, మనకు లాలిక్కాయ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.